makara rasiphalalutelugu వారికి 2 రోజుల్లో మీ జీవితంలో ఊహించని మార్పులు కనబడుతున్నాయి. బంగారంతో మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. చాలా అదృష్టం ఇది అని చెప్పుకోవాలి. కొన్ని విషయాలలో దురదృష్ట సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు చాలా కష్టపడుతున్నారు. వీరికి ఊహించని మలుపుగా లక్ష్మీదేవి మీ తలుపు తడుతోంది. అమ్మవారి అనుగ్రహంతో శుభం కలగబోతున్నా అడ్డుకునే నరదృష్టి కూడా మీ వెంటే ఉంది. కావున ఎవ్వరి మాటలను ఆలకించి నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. అదృష్టం బదులు దురదృష్టం ఇలాగే మీ జీవితంలోకి వస్తుంది. వ్యాపారంలో విపరీతమైన అభివృద్ధి కలుగుతుంది. దీని ద్వారా ఈ రాశివారు చాలా సంతోషాన్ని అనుభవించబోతున్నారు. దురదృష్టం ఏమిటి అంటే ప్రేమించిన వాళ్ళు దూరం కాబోతున్నారు. అది ఏ బంధమైనా సరే. కుటుంబంలో భార్యాభర్తల మధ్య విపరీత గొడవలు కనిపిస్తున్నాయి. ఊహించని మార్పుల వల్ల కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా మీకు ఎటువంటి ఇబ్బందులు అయినా గురువు గారిని ఒకసారి సంప్రదించండి.